కాకినాడ జిల్లా ఎస్ఈబి అడిషనల్ ఎస్పీ శ్రీలక్ష్మి తాళ్ళరేవు మండలంలో పర్యటించారు. ఎన్నికల సందర్భంగా సుంకరపాలెం, అరటికాయలంక తదితర సరిహద్దు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన చెక్పోస్టులను ఆవిడ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. కాకినాడ జిల్లా ఎస్ఈబి అడిషనల్ ఎస్పీ శ్రీలక్ష్మి తాళ్ళరేవు మండలంలో పర్యటించారు. ఎన్నికల సందర్భంగా సుంకరపాలెం, అరటికాయలంక తదితర సరిహద్దు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన చెక్పోస్టులను ఆవిడ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు.
కూడా ఆపేసి మళ్ళీ ఆపేసి పర్మిషన్ ఇంకోటి ఏంటంటే కొంచెం ఐరన్ టైట్ చేయండి సార్. ఏంటి పక్కన
దానివల్ల కింద పని అవుతుంది.
ఇక్కడ మొత్తం ఇదే లేసి పక్కన లాగమంటారు. లేకపోతే మనకు.